ఇటీవల ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టు సిరీస్లో టీమిండియా ఘోర పరాభవం ఎదురుచూసింది. దీనిపై bcci సంచలన నిర్ణయం తీసుకుంది. కోచ్ గౌతమ్ గంభీర్, కెప్టెన్ రోహిత్ శర్మ సహా కీలక సభ్యులు సమావేశమై పలు కీలక అంశాలు చర్చించుకున్నారు. క్రికెటర్లు విదేశీ పర్యటనకు వెళ్లేటప్పుడు తమ భార్యలను గానీ, కుటుంబ సభ్యులను గానీ వెంట తీసుకెళ్లే అంశాల్లో bcci కఠిన ఆంక్షలు విధించినట్లు సమాచారం. ఇక నుంచి ఏ విదేశీ పర్యటనకైనా భార్య సహా కుటుంబ సభ్యులకు ఎవరికీ అనుమతి ఇచ్చే అవకాశం లేదని సమాచారం. విదేశీ టోర్నీలకు క్రికెటర్లతో కలిసి వారి భార్య, పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ వెళ్లడం ఇటీవల కాలంలో ఎక్కువైపోయింది. గవాస్కర్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ వైఫ్ అనుష్క శర్మ, కేఎల్ రాహుల్ సతీమణి అతియా శెట్టి టోర్నీ ముగిసే వరకు ఆస్ట్రేలియాలోనే ఉన్నారు. వీరితో పాటు పలువురు క్రికెటర్లు వెంట వారి ఫ్యామిలీ మెంబర్స్ ఆస్ట్రేలియాకు వెళ్లారు. అదేవిధంగా స్టేడియంలోని వీఐపీ బాక్స్లో కూర్చునే అవకాశం కూడా తీసేయనుంది. సహాయక సిబ్బంది పదవీ కాలాన్ని మూడేళ్లుగా కుదించనుంది. ప్రదర్శన ఆధారంగానే వారికి మళ్లీ అవకాశం ఇవ్వనుంది. ఇక నుంచి తాను తీసుకెళ్లే నూట యాభై కేజీల లగేజీకి మించి ఉంటే దానికి ఛార్జీలను ప్లేయర్లే చెల్లించాల్సి ఉంటుంది.